హలో అండి అందరికీ. కాకరకాయ నిల్వ పచ్చడి ఏ విధంగా పెట్టుకోవాలో ఈరోజు సింపుల్‌గా చూపెడుతున్నాము. ఈ విధంగా పెట్టుకుంటే కాకరకాయ నిల్వ పచ్చడి 6 నెలలైనా నిల్వ ఉంటదండి. మాకు కాకరకాయలు ఊరు నుండి విజయ తీసుకొచ్చింది. మొన్న పండగకి ఊరెళ్ళింది కదండీ! వాళ్ళ ఆడపడుచు వాళ్ళు కాకరకాయ తోట పెట్టారట. ఇంకా తోట నుండి అయితే కాకరకాయలు తీసుకొచ్చిందండి. ఫ్రెష్‌గా ఉన్నాయి. చాలా తీసుకొచ్చింది. ఇంకా కాకరకాయ నిల్వ పచ్చడి అయితే చూపెడుతున్నాము. ముందుగా కాకరకాయలు అన్నిటి నీళ్ళతోటి కడిగిన తర్వాత పొడి క్లాత్ తోటి తడి లేకుండా తుడుచుకొని ఆరబెట్టుకున్న తర్వాత పచ్చళ్ళు అనేది పెట్టుకోవాలండి. కాకరకాయ నిల్వ పచ్చడే కాదండి, ఏ పచ్చళ్ళైనా తడితోటి పెట్టామంటే పచ్చడి అనేది నిల్వ ఉండదండి, గుర్తుంచుకోండి. కాకరకాయలు కొనాకుంటాయి కదండి, అవన్నీ కొంచెం కట్ చేసుకొని రౌండ్ షేప్‌లో ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్‌లోకి తీసుకొని పక్కకు పెట్టుకుందామండి. 1 కేజీ కాకరకాయలకు మేము 300 గ్రాముల చింతపండును తీసుకొని నార లేకుండా గింజ తీసేసి ఇప్పుడు ఒక బౌల్‌లో వేసుకొని ఒక గ్లాస్ అన్ని వేడి నీళ్ళు వేసుకొని ఒక 10 నిమిషాలు చింతపండును నానపెట్టుకోవాలండి. చింతపండు నానపెట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరేనండి వేడి నీళ్ళు వేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కాకరకాయలు వేసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ సిమ్‌లో పెట్టుకుంటూ కాకరకాయలను ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయలు ఫ్రై కావడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల ఆవాలు, 2 స్పూన్ల మెంతులు వేసుకొని సిమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఈ 2 ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 2 స్పూన్ల జీలకర్ర వేసుకొని కూడా ఫ్రై చేసుకుందామండి. 3 ఫ్రై అయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి ఒక ప్లేట్‌లోకి తీసుకుందామండి. పక్కకు పెట్టుకుందాము. కాకరకాయలు అయితే ఫ్రై అయినాయండి. ఈ కలర్ వస్తే సరిపోతదండి. కాకరకాయలు అయితే మాకు పచ్చడి పెట్టడానికి గంటన్నర టైం పట్టిందండి. ఎందుకంటే ఆయిల్లో కాకరకాయలను ఫ్రై చేయాలి కదా, సిమ్‌లో పెట్టుకొని అయితే కొంచెం కొంచెంగా ఈ విధంగా వేసుకుంటూ కాకరకాయలన్నిటిని ఫ్రై చేసుకున్నామండి. మేము ముక్కలు కొంచెం పెద్ద కట్ చేసాం. మీరు చూసారా అండి, ఆయిల్లో ఫ్రై చేసేసరికి ముక్క అనేది చిన్న సైజులో అయిపోయిందండి. ఇంకా మనము తాలింపులో వేసుకునేసరికి ఇంకా ముక్క అనేది ఉప్పు, కారం, ఆయిల్ అంతా పీల్చుకుంటది కాబట్టి ముక్క కొంచెం చిన్నగా అయిపోతుందండి. మనం కట్ చేసుకునేటప్పుడే కాకరకాయ ముక్క అనేది కొంచెం ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుందండి. మొత్తము ఫ్రై అయిన తర్వాత పక్కకున్న ప్లేట్లో అన్ని ఆయిల్ లేకుండా తీసుకున్నామండి. ఇంకా కొన్ని కాకరకాయలు ఉన్నాయి, అవి కూడా కాకరకాయలని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నామండి. చాలా టైం పట్టిందండి పచ్చడి అయితే. తినేటప్పుడైతే ఏమనిపించదు కానీ పచ్చళ్ళు పెట్టేటప్పుడైతే చాలా టైం అనిపిస్తది. కానీ పెట్టిన తర్వాత అన్నంలో వేసుకొని పచ్చడి తింటే భలే టేస్ట్ అనిపిస్తదండి. ఇప్పుడు చింతపండు కూడా నానింది కదా, మిక్సీ జార్‌లో చింతపండులో ఉన్న నీళ్ళతో సహా వేసుకొని ఒక తిప్పు తిప్పుకొని పక్కకు పెట్టుకుందామండి చింతపండు గుంజును. ఇప్పుడు రోట్లో వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని రోట్లో నూరుకుందామండి. మిక్సీలో వేసుకోవచ్చు కానీ పొడి కదా అండి. రోట్లో వేసుకొని నూరుకుంటే చింతపండు మిక్సీలో వేసాం కదండి, ఇది రోట్లో వేసుకొని నూరుకొని ఇంకా పచ్చడిలో వేసుకుంటే టేస్ట్ బాగొస్తదని మేమైతే రోట్లో వేసుకొని నూరుకున్నామండి. ఒక 3 ఎల్లిగడ్డలు మిక్సీ జార్‌లో వేసుకొని ఒక తిప్పు తిప్పుకొని ఇప్పుడు ఎల్లిగడ్డను పక్కకు పెట్టుకుందాము. స్టవ్ మీద ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఆయిల్ కొంచెం తక్కువ అనిపిస్తే మీరు వేసుకోవచ్చండి. ఒక స్పూన్ అంత ఆవాలు, 2 స్పూన్ల జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఒక ఎల్లిగడ్డ పొట్టు తీసుకొని తాలింపులో వేసుకోండి. మేము 3 ఎల్లిగడ్డలు మిక్సీ పట్టినాం కదండి. ఒక ఎల్లిగడ్డ తాలింపులు వేసుకున్నాం. 4 రెమ్మల కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్లో పట్టుకున్న చింతపండును వేసుకొని ఆయిల్లో చింతపండు వేసుకొని ఇప్పుడు చింతపండు నుండి వాటర్ వస్తాయి కదండి, ఆ వాటర్ అంతా ఇంకిపోయి చింతపండు ఆయిల్లో మంచి ఉడికించుకోవాలండి. సపరేట్ కావాలి. ఈ విధంగా ఉడికించుకుంటేనే పచ్చడి అనేది నిలువ ఉంటుందండి. గుర్తుంచుకోండి. ఇట్లా 2 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలండి. ఒక 10 నిమిషాలు అయితే తాలింపు అనేది పెట్టుకోవాలండి. ఇప్పుడు చిన్న కప్ అంతా బెల్లం వేసుకొని కలుపుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే కాకరకాయలు చేదు ఉంటాయి కదండి. బెల్లం వేసుకుంటే కాకరకాయ నిల్వ పచ్చడి టేస్ట్ ఇంకా కొంచెం పెంచుతుందండి. ఒక 10 నిమిషాలు తాలింపు అంతా వేగిన తర్వాత ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపు అంతా చల్లారనివ్వాలండి. ఇప్పుడు కేజీ కాకరకాయలకు 2 గ్లాసులంతా కారం వేస్తున్నామండి. ఒక గ్లాస్ కొంచెం తక్కువ ఉప్పు వేసాం. మీరు ఉప్పు కొంచెం తక్కువ అనిపిస్తే మళ్ళీ తర్వాత కూడా వేసుకోవచ్చండి. ఒక స్పూన్ అంతా పసుపు, ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, మెంతులు, ఆవాలు కూడా పట్టుకున్న పొడి వేసుకొని ఇప్పుడు కారం అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. 2 నిమిషాలు కలుపుకున్నాం కదా. ఇప్పుడు కాకరకాయలు ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయల్లో ఈ కారం పొడి అంతా వేసుకొని ఒక్క నిమిషము కలుపుకోవాలండి. తాలింపు అయితే చల్లారిందండి. ఆ తాలింపు అనేది కాకరకాయ దాంట్లో వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు పచ్చడి అనేది చల్లారుతుంది కదండి, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. చల్లారిన తర్వాత గాజు గ్లాసులో కానీ జాడీలో కానీ ఈ పచ్చడి పెట్టుకుంటే 6 నెలలైనా నిలువ ఉంటుందండి. వీడియో చూసారా? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కాకరకాయ పచ్చడి తింటే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. నిజం చెప్తున్నాండి, తింటుంటే తినాలనిపించింది. మీకు నచ్చితే ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి.